హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఆగండి ఆగండి, ఏంటా అనుకుంటున్నారా ఇదంతా? మరి కాసేపట్లో అందమైన క్రోమ్ బెలూన్స్తో బర్త్డే డెకరేషన్ చూడబోతున్నారు. ఎప్పటి నుంచో నాకు ఉందండి, మా పాప బర్త్డే కానీ బాబు బర్త్డే కానీ క్రోమ్ బెలూన్స్తో మంచి డెకరేషన్ చేయించాలని ఎప్పటి నుంచో ఉందన్నమాట. మొత్తానికి నా కల అయితే నెరవేరింది. ఈ డెకరేషన్ కూడా మా పాపకు తెలియకుండా నేను, మా వారు, మా గిరిచరణ్ అయితే ప్లాన్ చేశామన్నమాట. సూపర్గా వచ్చిందండి. మీరే చూడండి ఎంత అందంగా ఉందంటే. ఈ డెకరేషన్ బెలూన్స్ అంతా కూడా క్రోమ్ బెలూన్స్తో పూర్తయిన తర్వాత నాకే ఎంత హ్యాపీగా ఉందో, ఇంకా మా పాపకి సడన్గా తీసుకొచ్చి చూపించగానే షాక్ అయింది. హాల్లో ఈ డెకరేషన్ అయినంతసేపు కూడా మా పాపనైతే మేము అస్సలు రానిలేదు, బెడ్రూమ్లో లోపలే ఉంచామన్నమాట. మేము అనుకున్నట్టుగా వచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను ఇది షేర్ చేసుకోవాలనుకున్నాను, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. పిల్లల కోసం చాలా కష్టాలు పడి పెంచుతామండి. పిల్లలకి ఇంత ఇంత రేంజ్లో కాకపోయినా, అంటే నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇంత ఖర్చు పెట్టి పాపకి సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. ఎప్పుడూ అంతకుముందు చేయలేదు. కానీ అది సర్ప్రైజ్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఖచ్చితంగా పిల్లలకి ఇలాంటివి అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలని. మా పాప అయితే ఫుల్ హ్యాపీ అండి, తన ఆనందానికి అవధుల్లేవన్నమాట. అసలు అంత అంత చక్కగా వచ్చింది. క్రోమ్ బెలూన్స్తో అంటేనే ఆ డెకరేషను ఫుల్ సూపర్గా ఉంటుందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఫైనల్గా అయితే సూపర్గా వచ్చింది. బర్త్డే కూడా చాలా బాగా జరిగింది. పిల్లలకైతే అప్పుడప్పుడు ఇలాంటి సర్ప్రైజెస్ అయితే ఇస్తూ ఉండండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పటికీ ఇలాంటివి చాలా మంచిగా గుర్తుపెట్టుకుంటారనమాట, మంచి మెమరీస్గా. మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
When star falls into the sky, the summer was a lie. Going to the end of time, I can see the deadline. I swear perfectly, is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me.